హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యలో మనం పేపర్లో వార్తలు చూస్తే భర్తలను చంపిన భార్యలు అనే న్యూస్ మాత్రమే వస్తుంది. ఆ సబ్జెక్ట్ను బేస్ చేసుకొని మేము ఒక షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. చాలా చక్కగా వచ్చింది. వీడియో మొత్తం పూర్తిగా చూడండి.
కానిస్టేబుల్స్, వాడు నిజం చెప్పాడా?
లేదు మేడం, ఏ కొట్టి కొట్టి కట్టెల నిర్నగాడు వాడు ఒక్క నిజం చెప్తలేడు మేడం.
వాడు నిజం చెప్పే వారికి కుళ్ళపడవండి.
చెప్పరా, నీ ఈ హత్యలు చేయడానికి ఏమిటి కారణం? నీ వెనక ఎవరెవరున్నారు? వారందరి పేర్లు బయట పెట్టు.
మీరు ఎన్ని చేసినా, మీరు నన్ను ఎంత కొట్టినా, నన్ను ఎంత హింస పెట్టినా నేను మాత్రం నిజం చెప్పను.
ఇప్పుడు ఏం చేద్దాం సార్? వీడు ఎంత కొట్టినా నిజం చెప్తలేడు.
డోస్ పెంచాలి, గట్టిగా వేయాలి. చెప్పరా, ఇప్పటికైనా నిజం చెప్పు.
<laughs> మీరెన్ని ప్రయత్నాలు చేసినా నా నోటి నుంచి మీరు నిజం రాబట్టలేరు.
సార్, వీడెంత చేసినా నిజం చెప్తలేడు. అరసయ్య, వాటర్ తీసుకురాబో.
అలాగే సార్. ఇదిగోండి సార్ వాటర్.
చెప్పరా, ఇలా ఆడవాళ్ళని ఎందుకు చంపుతున్నావు చెప్పరా.
నీకు తెలియదా? నీకు తెలియదా? రోజు టీవీలలో వార్తలలో చూస్తలేరా?
కానిస్టేబుల్స్, వీడు నిజం చెప్పాడా?
ఎంత కొట్టినా నిజం చెప్తలేడు మేడం.
వాడికి థర్డ్ డిగ్రీ ఇప్పించని నిజంగా కక్కేయండి.
మా లిస్ట్ లో నీ పేరు కూడా ఉంది.
చెప్పరా, ఇప్పటికైనా నిజం చెప్పు. ఎందుకు దెబ్బలు తింటావు మాతోటి?
ఒరే బాబు, దెబ్బలేం తింటావురా? నువ్వు మా కొడుకు లాంటోనివి, చెప్పరా, నిజం చెప్పరా.
చెప్తా, అన్నీ చెప్తా. నేను ఆడవాళ్ళను ఎందుకు చంపుతున్నానో తెలుసా? నేను మామూలు ఆడవాళ్ళను కాదు చంపేది, కిలాడీలను, దొంగలను. మధ్యప్రదేశ్లో ఏం జరిగిందో తెలుసా? పెళ్లి చేసుకున్న 2 రోజులకే భర్తను చంపింది. హనీమూన్ పేరు చెప్పి భర్తను చంపింది. అటువంటి ఆడది బతికే హక్కు ఉందా? చెప్పు, చెప్పు. ఇంకోది డ్రమ్ములో మొగాన్ని పెట్టి డ్రమ్ము మీద సిమెంట్ వేసి డ్రైనేజ్లో పడేసింది. ఆ ఆడదానికి బతికే హక్కు ఉందా? చెప్పు, చెప్పు. మొన్నటికి మొన్న భర్తకు పురుగుల మందిచ్చి ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఆమెకు బతికే హక్కు ఉందా? 10th classmates get together అని చెప్పి ఇంకొకరికి పెళ్లి చేసుకొని ముగ్గురు పిల్లల్ని విషమిచ్చి చంపింది. ఆమె ఆడదా? పిల్లలను చంపడం కరెక్టేనా? చెప్పండి, చెప్పండి. పెళ్ళైనాక 2 నెలలకే సెల్ఫీ దిగుదామని నదిలో తోసేసింది. ఆమెను చంపడంలో తప్పు లేదు కదా? చెప్పు. అందుకే ఇలాంటి ఆడవాళ్లను చంపితే మిగతా వాళ్ళకైనా బుద్ధి వస్తుంది, మిగతా వాళ్ళైనా జాగ్రత్తగా ఉంటారని నేను ఆ హత్యలు చేస్తున్నాను. నేను చంపడంలో తప్పే లేదు, నేను చంపడంలో తప్పే లేదు.
రేయ్, నువ్వు చెప్పినని నిజాలేరా? అందుకని చట్టాన్ని నీ చేతిలోకి తీసుకుంటావురా?
వాటిని చూసుకునేందుకు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, లాయర్లు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు.
<laughs> ఏం చేశాయి మీ పోలీస్ స్టేషన్లు? ఏం చేశాయి మీ కోర్టులు, లాయర్లు? ఏం చేశారు? హత్యలు ఆపారా? జరిగే హత్యలు ఆపారా? ఆపుతున్నారా? శిక్షలు పడుతున్నా కానీ మార్పు జరిగిందా?
మేము లంచ్ చేసి వచ్చే లోపట నీ వెనక ఎవరెవరున్నారో అన్ని నిజాలు చెప్పాలి. లేకుంటే మాత్రం తర్వాత ఉంటది నీకు ఇక.
ఇప్పటికైనా నీకు శిక్ష తగ్గించి కోర్టు ద్వారా విడుదల చేపిస్తాం.
నర్సయ్యా, నేను చేసింది తప్పా? నువ్వే చెప్పు.
తప్పే కాదయ్యా, నేను కూడా భార్య బాధితునేనయ్యా, భార్య బాధితునే. మీరు మా మగజాతి ఆనిముత్యమయ్యా. మీరు ఉండాల్సింది ఈ జైల్లో కాదు, బయట ఉండాలి. మీరు బయట ఉండాలే. మీరు బయట ఉంటేనే మన మగజాతికి న్యాయం జరుగుతుంది. మీరు బయటనే ఉండాలయ్యా, జైల్లో కాదు. వెళ్ళండి అయ్యా, మీరు వెళ్ళండి.
యుద్ధం ఆరంభం మాత్రమే, అంతం కాదు.